చెప్తాను.
చెప్పండి సార్.
బై ఎలక్షన్ లో కేకే గారు సీటు కోసం ట్రై చేస్తున్నారు కదా, పొలిటికల్ గా ఆయన దెబ్బతీయడానికి శత్రువులు ఒక యంగ్ డైనమిక్ ను ఉపయోగించారని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. వాడు డైనమిక్ లా పేలాడు. కేకే గారు తమ్ముణ్ణి మరో పది మందిని పందులు కొట్టినట్టు కొట్టాడు. ఇది పర్సనల్ గ్రేడ్జో పొలిటికల్ గ్రేడ్జో అర్థం కావటం లేదు.
ఇదంతా చేసింది ఒక్కడా?
ఎస్, ఒక్కడే, అతనొక్కడే. పాపం దానికి కేకే గారు ఊరుకుంటారా? కొన్ని వందల మంది అనుచరులతో వాడి మీద అటాక్ చేశారు. దానికి వాడు ఊరుకుంటాడా? సింగిల్ హ్యాండ్ తో ఈజీగా వాళ్ళందరినీ చిత్తకొట్టేశాడు.
అయ్యా బాబోయ్, కేకే గారికి ఎంత లాసో?
లాసా? మామూలు లాసా? అటు పరువు ఇటు ఫైనాన్స్ మొత్తం అవుట్. ప్రెస్ వాళ్ళు మీరే ఇంత ప్రెస్ అయిపోతున్నారు, ఇక కేకే గారి కాయ, అదే గుండెకాయ ఎంత ఫ్రై అయిపోతుందో ఆలోచించండి.
కాయా? ఇంతకీ ఆ కుర్రోడు ఎవరు సార్?
ఎవడో తెలియదు. మనల్ని ఎంతో భయపెట్టే కేకే గారిని భయపెట్టాడంటే వాడు మాత్రం మామూలుడు కాదు.
నిజమే. ఈ ఇష్యూ మీద మీరు ఏ యాక్షన్ తీసుకుంటారు సార్?
ఏముంది, చట్టం తన పని తాను చేసుకుపోతుంది.
ఇది చాలా పాత డైలాగ్ సార్.
కొత్తగా రాయండి. ఏమైనా గాని ఈ దారుణాన్ని నేను తట్టుకోలేకపోతున్నాను. కేకే గారు కంప్లైంట్ ఇచ్చినా ఇవ్వకపోయినా ఇది నా పర్సనల్ ఇష్యూగా తీసుకుని వాడెక్కడున్నా వెతికి పట్టుకుని ఇదే ఇదే కెమెరాల ముందు వీడే వీడే కేకే గారు దూల తీర్చిన మగాడు, సారీ దుర్మార్గుడు అని ప్రూవ్ చేస్తాను. అంతవరకు మీరు నాకు కనిపించొద్దు, ఎందుకంటే నేను మీకు కనిపించను.
ఇది లైవ్ సార్.
ఇవన్నీ ఏసీపీ గారు చెప్పమన్నారు. వస్తానే.
Ashok,
రేయ్ నువ్వేంట్రా చిన్నగాడి దగ్గర ఉండకుండా?
చిన్న దగ్గర మన వాళ్ళు ఉన్నారు కానీ రే నువ్వు పబ్లిక్గా తిరగడం అంత మంచిది కాదురా. సిటీ అంతా ఈ టాపిక్ గురించి మాట్లాడుకుంటున్నారు. గొడవ జరిగిందని తెలుసు, ఎవరు చేశారన్నది తెలియదు. రే ఆ కేకే గాడు ఏం చేస్తాడో అర్థం కావట్లేదురా, భయంగా ఉందిరా.
ఐస్ క్రీమ్ తింటావా? దా. మ్యాంగో ఉందా?
లేదు సార్. రే ఇంత సీరియస్గా మాట్లాడుతుంటే ఐస్ క్రీమ్ అంటావేంట్రా?
లేదన్నాడు కదరా, ఇంకేం టెన్షను?
అది కాదురా కేక్. అరే ఆ కేకే మామూలు వాడు కాదు. ఈ సిటీలో వాడిని ఎదిరించేదమ్ము ఎవరికీ లేదు. అలాంటిది నువ్వు వాడి తమ్ముడిని నడి రోడ్డు మీద పిచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టావు. ఇప్పుడు నిన్ను వదిలిపెడతాడా? వాడి ఇమేజ్ని డ్యామేజ్ చేసావు.
ఎరా చిన్నగానే డాక్టర్ ఇంటికి తీసుకెళ్ళమన్నాడా?
తీసుకెళ్ళమన్నాడు.
ఈ బాల్స్ ఎన్ని ఉన్నాయి?
పదున్నాయి.
మొత్తం ఇచ్చేయండి.
ఇప్పుడు అవెందుకురా?
చూడరా, ముందే చిన్నగాడు దెబ్బ తగిలి బాధపడుతున్నాడు. మనందరం సరదాగా వాడితో క్రికెట్ ఆడామనుకో, వాడు హ్యాపీగా ఫీల్ అవుతాడు, ఆ బాధను మర్చిపోతాడు. అర్థమైందా?
అరే మ్యాటర్ ఇంత సీరియస్గా ఉంటే మ్యాచ్ అంటావేంట్రా? అరే నా మాట విను, ఓ పది రోజులు ఊళ్ళో లేకుండా ఎక్కడికైనా వెళ్ళిపోరా.
మరి పదకొండో రోజు
అరే నా మాట విను, వాడిని
చంపేస్తాడు అంతే కదరా. ఇంత జరిగిన తర్వాత వాడే కాదు, ఎవడైనా అదే చేస్తాడు.
రేయ్ నీకేమైనా పిచ్చా? గురువుండే మాట్లాడుతున్నావా? వాడిని నేను చంపుతాను తెలుసుకుని ఇక్కడే ఉంటావా? ఏంట్రా చూపు, కొడతావా? కొట్టు, కొట్టురా.
మ్యాచ్ అంటే
ఇవి తీసుకుని చిన్నగాడి దగ్గరికి వెళ్ళు.
Ashok నేను
చంపడానికి వస్తారా? చంపడానికి వస్తారా? ఆడుకోసం ఆడుకోసం మీరు మీ మీరు మీరు తన్ను తింటారా? దొంగ దెబ్బ తీస్తారా? నా కొడకలారా, నా కొడకలారా. ఎక్కడ్రా వాడు? దిగండమ్మా,
అమ్మా
రండి,
అమ్మరా,
కూర్చోండి అమ్మా, కూర్చోండి కూర్చోండి, పర్లేదు కూర్చోండి.
పూజలు బాగా జరిగాయమ్మా. నేనేనమ్మా Ashok అంటే. నీ చిన్న కొడుకుని కొట్టింది నేనే. తప్పు చేశాడమ్మా, అందుకే కొట్టాను. అంతటితో వదిలేయకుండా నన్ను చంపడానికి వచ్చి వాడే చావు బతుకుమని జరుక్కున్నాడు. ఇంత తెలిసి వందల మందిని డీల్ చేసిన నన్ను చూసిన నీ పెద్ద కొడుకు బుద్ధి లేకుండా మళ్ళీ నా మీదకి ఆఫ్టర్ ఆల్ పది మందిని పంపించాడు. అసలు వీడికి బ్రెయిన్ ఉందనాలా లేదనాలా?
నువ్వు చాలా పెద్ద తప్పు చేశావు.
తెలుసమ్మా, మీ పవర్ ఏంటో నాకు బాగా తెలుసు. ఇప్పటిదాకా మీకు ఎదురు లేదని తెలుసు. ఈ కేకే అంటే సిటీలో అందరూ ఉచ్చ పోసుకుంటారని కూడా తెలుసు. కానీ మీకు పూర్తిగా తెలియంది నా గురించేనమ్మా. ఈ Ashok అంటే ఓల్డ్ సిటీలో అందరికీ తెలియకపోవచ్చు, కానీ ఈ Ashok చేతుల్లో దెబ్బలు తిన్నవాడు మాత్రం పది జన్మలకు కూడా మర్చిపోలేడు. ఈ కొట్లాట్లు గొడవలు పెట్టుకోవడం, ఎవడికి భయపడకపోవడం పుట్టినప్పటి నుంచే నా బ్లడ్లో ఉందమ్మా. నన్ను అనవసరంగా రెచ్చగొట్టొద్దమ్మా. ఈ గొడవ ఇంతటితో వదిలేయండి. కాదు నన్ను చంపాలనుకుంటే చంపడానికి రెడీ అయిన వాడు చావటానికి కూడా రెడీ అవ్వాలి. నేను చావడానికి రెడీ, నీ కొడుకులు రెడీయా? రెడీ అయితే రమ్మని చెప్పు. చూడమ్మా, నా పోరు పడలేక మా నాన్నే నన్ను బయటికి గెంటేశాడు. ఇక నీ కొడుకులేం పడతారు? చెప్పమ్మా నీ కొడుకులకి, నాతో గొడవలొద్దు, మంచిది కాదు.
చావుని వెతుక్కుంటూ వచ్చావురా.
ఇందాకే చెప్పాను కదరా, చంపాలనుకున్నవాడు చావడానికి కూడా రెడీ అవ్వాలని. నీ తమ్ముడు హాస్పిటల్లో ఇద్దరినే పెట్టావు, ఆడు బతకాలని లేదా? చంపరా, చంపు, చంపరా. నువ్వు చంపాలనుకున్నప్పుడు నేను చావను, నాకు చావాలనిపించినప్పుడే చేస్తాను. రే, చంపడం నీకు చాలా పెద్ద మ్యాటర్. స్కెచ్ చేస్తావు, ప్లాన్ వేస్తావు, స్పాట్ పెడతావు. అదే చంపడం నాకు అలవాటైందనుకో, సెకండ్కి ఇరవై మందిని నరుకుతా నరుకుతా.
రే తమ్ముడు ఎక్కడా?
ఈయనే హాస్పిటల్లో ఉన్నాడు.
తమ్ముడు మన కంట్రోల్లోనే ఉన్నాడా?
హాస్పిటలే మన కంట్రోల్ ఉందన్నా.
మరి Ashok గాడు అలా అన్నాడు?
అన్నా వాడు పేకుంటాడన్నా.
తట్టుకోలేకపోతున్నాను, ఈ టెన్షన్ తట్టుకోలేకపోతున్నాను. అన్నకు అర్జెంటుగా చెప్పేయాలి. ఎక్కడున్నాడు అన్నా? అన్నా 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 అన్నా!
ఏమైపోయావు, ఎక్కడికి వెళ్ళావన్నా? నిన్నంత పెద్ద ఇష్యూ జరిగిన తర్వాత కూడా తలెత్తుకుని ఎలా తిరగలుగుతున్నావన్నా? నేను నా మొహాన్ని చూపెట్టలేక హెల్మెట్ పెట్టుకుని తిరుగుతున్నానన్నా. ఏ వార్డుకెళ్ళి ఎవరిని అడిగినా వాడెవడో నీ ఎన్న కేకేని సన్నాసిని చేసి ఆడిస్తున్నాడట. వాడి తమ్ముడిని కొట్టినా కూడా వాడిని ఏం పీకారా అని, రేపు పొద్దున నీ ఎన్నకు ఓట్లు ఎలా వేస్తారా అని ఎదురుగ్గా నవ్వుతూ వెనక అర్థమని కాండ్రించి ఉమ్మేస్తున్నారన్నా. వాడిని ఎమర్జెన్సీగా ఏదో ఒకటి చెయ్యాలన్నా, చెయ్యకుండా వదిలేశావనుకో వాడు ఏదో ఒక రోజున నడి రోడ్డున నిన్ను నీ వెహికల్ ని ఆపి నీకు వార్నింగ్ ఇస్తాడు. అమ్మ పక్కనుంటే అమ్మకు కూడా గన్ను గురిపెట్టి అమ్మకు నీకు కలిపి వార్నింగ్ ఇస్తాడు. అది జరిగే వరకు నువ్వింతేనా అన్నా? రియాక్ట్, రియాక్ట్, అది అది ఆ మాత్రం చాలన్న వాడికి. రియాక్ట్ కా అన్నా. నర్సింగ్ అన్నా, వాడి మీద రియాక్షన్ ఇవ్వమంటే నా మీద ఇచ్చాడేంటి?
రియాక్షన్ ఇవ్వు ఇవ్వమంటే ఇచ్చాను నీకు.
అంటే జరగబోయేది చెప్పడం కూడా తప్పంటావా?
జరగబోయేది కాదు, జరిగిందే చెప్పావు నువ్వు.
అంటే రోడ్డు మీద వార్నింగ్ ఇవ్వటం కూడా జరిగిపోయిందా?
జరిగిపోయింది.
ఆ.